నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యం మండలం తిమ్మోజిపల్లి హరిజనవాడలో గంగా జాతరలో పాల్గొన్న డాక్టర్ సునీల్ కుమార్. చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యం మండలం తిమ్మోజిపల్లి హరిజనవాడలో మంగళవారం సాయంత్రం గంగా జాతర సందర్భంగా ముఖ్య అతిథిగా పూతలపట్టు నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ సునీల్ కుమార్ పాల్గొన్నారు. అమ్మవారికి పట్టు చీర, పూలమాలలు సమర్పించారు. అమ్మవారి దర్శన భాగ్యం డాక్టర్ సునీల్ కుమార్ చేసుకున్నారు. గ్రామంలో అమ్మవారికి ప్రతి ఇంటి వారు పూజా కార్యక్రమాలు నిర్వహించారు.